హాయ్ అండి, ఈరోజు రాజుల పలావ్ అనమాట. దానికి చికెన్ తెచ్చానండి. చికెన్ తీసి తెచ్చుకున్నాం అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇంకేనండి, ముప్పావు కేజీ చికెన్ అనమాట. ఇది నీట్గా పసుపు ఉప్పు వేసుకొని నీట్గా ఒక పావు గంట నీటిలో నానబెట్టి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. వీటిలో ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసే సామాన్లన్నీ చూపిస్తాను ఇప్పుడు. ఇంకోనండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను ఫస్ట్. ఇంకో స్పూన్ వేసుకుందాము, రెండు స్పూన్లు అండి. ఇంకోనండి, గరం మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను అనమాట. ఇది ఒక స్పూను, ఇంకొక కొంచెం వేసుకుందాము. ఇంకోనండి, మీకే తెలియదు. ఇంకేనండి, కల్లుప్పు. నేనైతే కల్లుప్పు తీసుకున్నాను, మీరు సాల్ట్ అయినా పర్వాలేదు. కూరకు సరిపడా ఉప్పు. ఇంకేనండి, కూరకు సరిపడా కారం అనమాట. ఒక మూడు స్పూన్లు తీసుకుందాం. ఈ బిర్యానీకి కొంచెం కారం ఎక్కువే తీసుకోవాలండి, కొంచెం స్పైసీగా ఉంటుంది. ఇంకేనండి, ఒక కప్పు పెరుగు. ఇంకేనండి, ఒక నిమ్మకాయ పిండుకోవాలన్నమాట రసం అంతా. ఇగోనండి టమాటా, రెండు టమాటాలు తీసుకొని నేను మిక్సీ వేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే మీరు టమాటా వేసుకోవచ్చు, నేనైతే వేస్తున్నాను. ఇంకోనండి ఆయిల్, ఇది వేరుశనగ నూనె అనమాట. మీకు నచ్చినట్టయితే వేరే ఏదైనా వేసుకోవచ్చు. ఇంకోండి కొంచెం.
వేసుకోవచ్చా?
ఇంకోనండి, ఇంకా ముక్కకి అంతా పట్టి వరకు మసాలా అంతా నీట్గా కలుపుకోవాలండి. బాగా మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టి వరకు కొంచెం బాగా కలపాలి. బాగా కలుపుకోవాలండి. బాగా కలిపితేనే ముక్క జ్యూసీగా ఉంటుంది. మినిమం ఒక రెండు గంటలు నాన్న పర్వాలేదండి, టైం లేకపోతే. వినండి, కలుపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకొని బియ్యం ముందుగా కడిగి పెట్టుకోవాలండి. అవి ఇప్పుడు బియ్యం కలుపుకునే చూపిస్తాను. ఇంకోనండి, బియ్యం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. వాటర్ అంతా అసలు వాటర్ అనేది లేకుండా ఇలాగ పొడుగా అయ్యే వరకు కొంచెం కన్నాలు ఉంటాయి కదండి, వాటిలో వేసి వదిలేస్తే కొంచెం వాటర్ అంతా పోయి ఎలా అయిపోతాయి. ఇగండి, ఇంకో నేను కడిగి పెట్టుకున్నవి ఇవి బియ్యం. ఇప్పుడు ఇందులో మసాలా వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తాను అవి మసాలా. నేనైతే సోనా మైసూరా అండి, ఇది మాకు పండిన బియ్యం ఇవి. మీకు నచ్చినట్టయితే ముత్యాలు అనేసి అంటారు అవి కానీ, లేదంటే ఏ రైస్తో చేసుకున్నా బాగానే ఉంటాయండి. మా దగ్గర అయితే ఇవి ఉన్నాయని దీంతో రైస్ బాగుంటుంది అనేసి టేస్ట్ ఉంటుందని నేను దీంతో చేస్తున్నాను. మీకు నచ్చిన రైస్తో చేసుకోవచ్చు.
ఇంకోనండి, ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, సరిపోద్దండి. ఇంకోండి ఒక స్పూను. ఇంకోనండి ఈ రైస్కి సరిపడా అనమాట, టేస్ట్కి సరిపడా, ఎందుకంటే చికెన్లో వేసాం కదండి ఆల్రెడీ, సరిపోతుంది అది. ఇంకండి ఈ స్పూన్తో రెండు స్పూన్లు కారం అనమాట. ఈ బిర్యానీకి కొంచెం కారం ఎక్కువే ఉంటుందండి. ఇంకండి సరిపోద్ది. కారం వేసుకున్న స్పూన్తోనే ఒక స్పూను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అండి, గరం మసాలా, హోల్ గరం మసాలా అనమాట అది. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. నెయ్యి వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. బియ్యం కలిసే వరకు కొంచెం కలుసుకోవడానికి కొంచెం నెయ్యి అండి. ఇది ఇంట్లో తయారు చేసిందేనండి. శుభ్రంగా ఇవన్నీ కలిసే వరకు నీట్గా కలుపుకోవాలండి. బియ్యానికి బాగా పట్టాలన్నమాట ఇది మసాలా అంతాను. ఇంకానండి ఇలా కలుపుకోవాలి బియ్యం. బియ్యం కలిపేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది స్మెల్. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇంకోనండి బాగా కలిపాను. ఇంకోనండి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ ఇప్పుడు కళలో వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇందులో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి, వేస్తాను చూడండి. ఇంకోనండి ఫ్రైడ్ ఆనియన్స్ ఇప్పుడు కలుపుకుందామండి. కొంచెం మగ్గితే అప్పుడు కలుపుకుందాం. ఇంకోనండి ఉడుకుతుంది చికెను, కొంచెం ఉడికిందండి. ఇంకో కొంచెం ఉడికితే సరిపోద్ది. అరవై నుండి డెబ్బై శాతం అనమాట. కొంచెం అలా ఉడికితే సరిపోద్దండి, మళ్ళీ బిర్యానీలో ఉడుకుతుంది కదా. ఇంకానండి చాలు, చికెన్ ఉడికిపోయింది. చికెన్ పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందాం బిర్యానీకి. ఇంకానండి ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇంకానండి ఒక రెండు స్పూన్లు అనమాట ఆయిల్ వేసాను. ఇప్పుడు నెయ్యి వేస్తాను. ఇంకానండి నెయ్యి. ఇంకండి ఇప్పుడు ఫస్ట్ జీడిపప్పు వేసుకుందాము. మీకు నచ్చినట్టయితే హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, బిర్యానీ మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, ఆకు అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు జీడిపప్పు. ఇంకండి ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ. ఉల్లిపాయలు ఇవి కాకుండా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, నాటు ఉల్లిపాయలు, అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ నా దగ్గర లేవన్నమాట, అందుకోసమే నేను వేసాను. కొంచెం బాగా ఫ్రై అవనివ్వాలండి.
ఇంకోండి ఎల్లుల్లిపాయ గుడ్లు ఎలా ఒలుసుకొని వేసుకోవాలి, చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం కరివేపాకు, ఇదైతే మర్చిపోవద్దు అసలు, ఇది వేయండి కరివేపాకు. కొంచెం ఇంకోనండి ఇవన్నీ బాగా నీట్గా కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయితే సరిపోతుందండి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. చిట్టుముత్యాలు అదే ఉల్లిపాయలు ఉంటాయి కదా, నాటు ఉల్లిపాయలు అనమాట, అవి అయితే చాలా చాలా బాగుంటాయండి. దొరికినట్టయితే ఈసారి వేసుకోవచ్చు, వేసుకోండి ఒకసారి. కానీ స్మెల్లే బాగుందండి, చాలా బాగుంది స్మెల్. ఫ్రై అయిందండి. ముందుగా మనం మసాలాలు కలిపి పెట్టుకున్నాం కదా అండి, రైస్ రైస్ కూడా వేసుకొని కొంచెం బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట. రైస్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మీడియంలోనే పెట్టుకోవాలండి మంట, కొంచెం హైలో కాకుండా పెట్టుకుంటే కొంచెం బియ్యం బాగా ఫ్రై అవ్వనివ్వాలి, మాడకూడదు అసలు రైసు. ఇంకోనండి రైసు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆల్రెడీ కడిగి నానబెట్టిన బియ్యం కదా అండి, అందుకోసము కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, ఈ మసాలాలు కదా ఇవన్నీ స్మెల్ బాగా వస్తుంది. కొంచెం నెమ్మదిగా అలా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. మాడకూడదండి అసలు, మాడిందంటే కొంచెం టేస్ట్ మారుద్ది అనమాట. మాడకన్నా అలా కొంచెం దగ్గరుండి స్టవ్ దగ్గర కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి ఇవి. ఇంకోనండి రైస్ ఫ్రై అయిపోయిందనమాట. ఇంకో చూడండి మీకు తెలుస్తుంది. ఇంకన్నీ అలా అనమాట, అలా అవ్వాలి. అయ్యే వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఫస్టేనండి ఇవి రెండు గ్లాసులు బియ్యం అనమాట. నేను నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నాను, గ్లాస్కి రెండు గ్లాసులు. ఇంకొక అర గ్లాసు మీరు తగ్గించుకున్నా పర్వాలేదండి. ఇటు సైడ్ పెట్టుకున్నాను అండి, నీళ్ళు పెట్టుకున్నాను అనమాట. బియ్యానికి తగ్గ నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. కొంచెం మీరు తగ్గించినా పర్వాలేదు, నేనైతే కొంచెం తగ్గిద్దామనేసి, కానీ రెండు గ్లాసులే నేను కొలతకైతే నాలుగు గ్లాసులు వాటరే పోసానండి. ఇప్పుడు ఇందులో వేసుకుందాము. ఇంకేనండి వేసాను కదా, ఇంక ఈ మాత్రం కొంచెం నీళ్ళైతే నేను వదిలేసాను. కొంచెం ఇది ఉడకాలండి. ఉడికిన తర్వాత ముందుగా మనం చికెన్ వండి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి కలుపుకోవాలి. కొంచెం మగ్గాలి అన్నం, అదే కొంచెం ఈ అన్నంలో కొంచెం బాగా కొంచెం ఉడకాలండి. ఉడికిన తర్వాత అప్పుడు చికెన్ వేసుకుందాము. ఇంకేనండి ఉడుకుతుంది కదా బిర్యానీ, ఇప్పుడు ఉడికేటప్పుడు చికెన్ వేసేసుకుందాము. ఇంకేనండి ఉడికించిన చికెన్ ఉంది కదా, అది వేసేసుకుందాము. ఇప్పుడు ఒక నిమిషం ఆపు. చికెన్ అంతా మొత్తం అలా వేసేసుకోవాలండి. వేసాం కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి బాగా.
చికెను రైస్ అంతా బాగా కలిసిపోయే వరకు కలపాలి. ఈ చికెన్లో ఉండే కొంచెం ఆ జ్యూస్ ఉంది కదండి, అది ఇప్పుడు మనం వేసిన వాటర్, అందుకేనండి ఇందాక నేను కొంచెం వాటర్ తీసేసాను, అది చూసుకొని చేసుకోవాలండి కొంచెము. ఇంకండి ఇప్పుడు ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మీడియం కాదు హై కాదండి, మీడియంలో పెట్టుకోవాలన్నమాట. హైలో కాకుండా సిమ్లో కాకుండా ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. ఈ గిన్నె కానీ ఒకవేళ దళసరి కాకపోయినట్టయితే కిందన ఏదైనా పెనం పెట్టుకొని పెట్టుకోవచ్చండి. అప్పుడు అడుగంటకన్నా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట బిర్యానీ. ఇంకానండి ఉప్పు కారం అన్నీ సరిపోయి ఇప్పుడు మూత పెట్టుకొని అలా ఉడకనిద్దాము. మినిమం ఒక పదిహేను నిమిషాలు ఉడకాలండి. మీడియంలో నేనైతే పెట్టాను. ఇంకానండి కొంచెం ఇంకా అయిపోయింది. కొంచెం చెమ్మగా ఉంటే కొంచెము స్టవ్ బంద్ చేసిన తర్వాత ఆవిరి ఉంటుంది కదండి, ఆవిరికే పొడి పొడి ఆడి అయిపోద్ది. ఇంకండి చాలా బాగుందండి. కలర్ అయినా స్మెల్ అయితే చాలా బాగుంది స్మెల్. ఇంకండి ఎల్లుల్లిపాయలు చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం అండి తయారు చేశాను. స్మెల్కి అయితే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. హోటల్లో ఎప్పుడైనా తిన్నారేమో కానీ మన చేత తయారు చేసుకొని మనం తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకండి చికెన్ ఆటి బాగానే ఉడికింది, ఎందుకంటే ఆల్రెడీ మనము ఉడికిందే కదండి చికెను. ఇంకా ఇంకా స్మూత్గా ఉడికింది. ఇంకానండి స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు ఒక చెక్క నిమ్మ చెక్క పిండుకుందాం పైన. అంతే, స్టవ్ ఆపిన తర్వాతే వేయాలండి నిమ్మరసం. అంతే. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఇవ్వండి కొత్తిమీరతో కొంచెం. కానీ ఇందులో ఎండుమిరపకాయ చాలా బాగుంది తెలుసా అండి. ఉడికి మెత్తబడిందేమో. కొంచెం కారం తిన్న వాళ్ళు అయితే మట్టుకి సూపర్గా ఇష్టపడతారండి. చాలా చాలా బాగుంది. కొంచెం స్పైసీ తిన్న వాళ్ళు అయితే బాగా ఇష్టపడతారండి. ఇంకనండి ఎల్లుల్లిపాయలు అన్నీ చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. రాజుల పలావ్ అండి. హోటల్కి వెళ్ళి తిన్న ఆ టేస్ట్ ఉంటుందో ఉండదో నాకైతే తెలియదండి. నేను ట్రై చేశాను ఒకసారి, నేను యూట్యూబ్లో చూసే ట్రై చేశానండి, కానీ చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.